Taste Daily. Taste the Daily.
చేవెళ్ల మరణ మృదంగంతో తెలుగు రాష్ట్రాలు ఉలిక్కిపడ్డాయి. అసలు ఈ ప్రమాదం ఎప్పుడు, ఎలా జరిగింది, ఆ తర్వాత ఏం జరిగింది, ఆ వివరాలు చూద్దాం. ఉదయం 4:40 తాండూరు నుంచి హైదరాబాద్ బయలుదేరింది బస్సు. ఇక ఉదయం 6:15 బస్సును ఢీకొంది టిప్పర్. 7 గంటలకి ఘటనా స్థలానికి జేసీబీ వచ్చింది. ఇక 7:05 సహాయక చర్యలు ప్రారంభమయ్యాయి. 7:15 స్పాట్కి పోలీస్ సిబ్బంది చేరుకున్నారు. 7:30 గంటలకు బస్సు నుంచి కంకర తొలగింపు ప్రారంభమైంది. ఇక ఉదయం 8 గంటలకి ఒక్కొక్కరుగా ఆసుపత్రికి క్షతగాత్రుల్ని తరలించారు. ఉదయం 8:30 ఒక్కొక్కటిగా మృతదేహాల్ని వెలికి తీశారు. 8:40 స్పాట్కి ఫైర్ సిబ్బంది వచ్చారు. ఇంకా 9:50 స్పాట్లో ఎమ్మెల్యే కాలే యాదయ్య చేరుకున్నారు. దీంతో అక్కడ నిరసన చేపట్టారు. ఉదయం 10 గంటలకి స్పాట్కు అడిషనల్ డీజీ మహేష్ భగవత్ వచ్చారు. 10:15 చేవెళ్ల ఆసుపత్రికి మంత్రి పొన్నం వెళ్లారు. 11:50 ఘటనా స్థలికి క్లూస్ టీం చేరుకుంది. 12 గంటలకి బస్సు ప్రమాద మృతుల్లో 13 మందిని గుర్తించారు. 12:05 పోస్టుమార్టం పూర్తయిన మృతదేహాల్ని అప్పగించారు కుటుంబ సభ్యులకి.
ఒక్క గుంట భూమి కూడా లేదు సార్.
లేకపోతే కష్టం బా.
ఎవరైనా ఉంటే మనకి ఎవరైనా.